Welcome to A P ten news. నేను సుమలత. కావలి బాబూజీ నగర్ అభివృద్ధికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కృషి చేస్తూనే ఉన్నారని ఇరవై ఎనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్ సూరే మదన్ మోహన్ రెడ్డి పేర్కొన్నారు. తమ బాబూజీ నగర్ వాసులు అడిగిన అన్ని పనులు ఆయన చేస్తున్నారని తెలిపారు. కావలి పట్టణంలోని బాబూజీ నగర్ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన వాకింగ్ ట్రాక్ గ్రౌండ్లో మహిళలకు ముగ్గుల పోటీలు, చిన్నారులకు ఆట పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక బహుమతులను ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి అందజేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఇన్ఛార్జ్ పెనుమల అశోక్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని చెప్పారు. ఈ ప్రాంతంలో ఈ క్రీడా మైదానం అభివృద్ధికి అధికారులతో పాటు స్థానికులు ముందుకు రావడం ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు కృష్ణారెడ్డి, రమణారెడ్డి, జేసీబీ రామిరెడ్డి, పలువురు కాలనీవాసులు పాల్గొన్నారు.
పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లానే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎందుకమ్మా అంత వస్తాను మీరా? అర్థం కాలేదు నాకా. కూడా కొట్టుకుని ఉంటే కదా చప్పట్లు కొడతా ఉంటే స్నాక్స్ ఇచ్చే అబ్బాయి ఉన్నాడా?
రాకముందే వాటర్ ట్యాంక్స్ ఏర్పడ్డాయి కాబట్టి దాంట్లో వాళ్ళకి సపరేట్ చేసి రెండు ఎకరాల ఇరవై సెంట్లు మనకు పార్క్ కింద అలాట్ అయింది దగ్గర. కానీ ఆ టైంలో చేసుకోలేకపోయాము. కానీ అప్పటి నుంచి నాకు ఇది కలగానే మిగిలిపోయింది. దీన్ని ఏదో ఒక విధంగా చెయ్యాలా, ఇది ఒక రకంగా బాగుండాలా అనే విధంగా ఉండడంలో మన మా గురువు గారు, నేను ఒకటి రెండు తారీఖులు రెండో తరగతిలో మా రామూర్ సార్ దగ్గర చదువుకున్నాను చోడవరంలో. ఆయన కనపడ్డప్పుడల్లా ఏమైంది మోహన్ రెడ్డి, ఏమైంది మోహన్ రెడ్డి అని అంటున్నప్పుడు దీంట్లో ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారిని నాకు ఈ బాపూజీ నగర్లోని ఈ పార్క్ డెవలప్ చేయాలా, దా పార్క్ డెవలప్ చేయాలా అని చెప్పి చాలాసార్లు అడగడం జరిగింది. అయితే ఆ టైం కుదరడం లేదు, ఒక్కోసారి వస్తున్నాడు, ఆ కమిషనర్ వెళ్ళిపోవడం ఇట్లా ఇట్లా జరిగిపోతా వచ్చింది. ఒకరోజు అనుకోకుండా కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు ఉండడం, స్పాట్లో చెప్పడం, అప్పటికప్పుడు కమిషనర్ గారు కూడా సహకరించడం, దీన్ని మా అందులో కావలి టౌన్లో అంటే ఒక ప్రత్యేకత, ధనిక పేద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఇంట్లో ఎలాంటి వంట వండుకోకుండా అందరం ఆ రోజు అధికారంలో ఏ పార్టీ నాయకుడున్నా ఏ ఎమ్మెల్యే ఉన్నా కమిషనర్ కానీ మన పోలీస్ స్టేషన్ నుంచి కానీ అందరినీ పిలుచుకోవడం, జనవరి ఫస్ట్ పెద్ద పండుగ లెక్క చేసుకుంటా వచ్చాం. కానీ క్రమేణా ఇల్లు పెరిగే కొద్ది కొన్ని మనం చేసుకోలేకపోయాము. అదేవిధంగా మనల్ని ఫాలో అయ్యి కొన్ని ఇప్పుడు రామూర్తిపేట కానీ కొన్ని చేస్తున్నారు. మరలా మనం అప్పుడు కూడా మాకు పార్టీలు ఆ ఎలక్షన్ రోజే పార్టీలు, మరస తర్వాత మాకు పార్టీలు లేవు, అందరూ అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉండే బాపూజీ నగర్ ఇది. అందువల్ల ఇవాళ అంకణం వచ్చేసి మూడు నాలుగు లక్షలకి వెళ్ళిపోయింది ఇక్కడ.
అంటే అంద అందరూ కలిసి ఉంటారు అనేది ఒక నినాదం వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను కోరుకునేది ఏంటంటే ఈ మహిళా ప్రాంగణంలో ప్రతి ఒక్కరూ ఇక్కడ అందరూ ఆహ్లాదంగా తిరగాలి, మంచి వాతావరణం ఇది కావాలని చెప్పేసి నా కోరిక ఉంది. మా మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ డిఈ గారు కానీ మేము అడిగిన వెంటనే లైట్ ఇవ్వడం ప్లస్ వాటర్ కూడా వాటర్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. ఇంకా కొన్ని ఏదైనా ఉంటే కొన్ని బిల్లులు కూడా ఏదైనా ఉంటే వర్క్ కూడా చేసుకోండి, నేను బిల్లు ఇస్తాము అని అని చెప్పి నా పరిధిలో నా వరకు ఇవ్వగలుగుతానని చెప్పి మన కమిషనర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ మా బాపూజీ నగర్లో కొంతమంది దీంట్లో చందాలు ఇవ్వకపోవచ్చు, ఇచ్చి ఉండొచ్చు, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇరవై ఎనిమిది బల్లలు వచ్చేసినాయి, ఆల్రెడీ అన్ని ఆర్డర్ ఇచ్చి ఉన్నాయి. ప్రతి చుట్టూ బల్లలు వస్తున్నాయి. అందరూ కూడా వాకింగ్ చేసేయడం, పొలాలకు ఏదైనా విశ్రాంతి కూర్చోవడం, ఈ వెనకుండే బిల్డింగ్ని కూడా ఒక గ్రంథాలయం లెక్క చేయాలి. వాళ్ళు వచ్చేసి కొన్ని పేపర్లు వేసేసి ముసలా ముతక అందరూ కూర్చో.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.